Hi friends, welcome back to my channel sugar free kreation. ఈరోజు ఈ వీడియోలో మా అనేటువంటి రీసెంట్గా రిలీజ్ అయినటువంటి హిందీ సినిమా గురించి మనం రివ్యూ చెప్పుకోబోతున్నాం. ఇది నెట్ఫ్లిక్స్లో స్ట్రీమింగ్ అవుతుందండి. సో ఈ కథ గురించి మనం చెప్పుకునే ముందు ఒక చిన్న రొటీన్ రిక్వెస్ట్, అదే రొటీన్గా అడిగే రిక్వెస్ట్ అండి. మీరు ఇంతవరకు కనుక మా ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేయకపోతే కనుక please do subscribe and support me. అలాగే బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మాత్రం మర్చిపోకండి. అప్పుడే మీకు నోటిఫికేషన్స్ వస్తాయి. నేను పెట్టే ప్రతి వీడియో కూడా మిస్ అవ్వకుండా మీరు చూడొచ్చు. అలాగే పూర్తిగా ఈ వీడియోని చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి. అలాగే ఇంకా బాగా నచ్చితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. సో ఇక మన కథలోకి వెళ్ళిపోదాం. కలకత్తా బ్యాక్డ్రాప్లో జరిగేటువంటి ఒక స్టార్ట్ అవుతుంది అనమాట కథ. సో మన ఇందులో మన హీరోయిన్గా మన కాజోల్ గారు నటించారు. కథలో ఆమె పేరు ఏంటంటే అంబిక. ఆమె భర్త పేరు శుభాంకర్. వీళ్ళకి ట్వెల్వ్ ఇయర్స్ ఒక కూతురు కూడా ఉంటుంది. వీళ్ళు హ్యాపీగా కలకత్తాలో వీళ్ళు ఉండగా సడన్గా ఈ శుభాంకర్ యొక్క ఫాదర్ చనిపోయారని ఫోన్ వస్తుంది. ఆయన ఎక్కడో ఒక ఎస్టేట్ లాంటి ఒక పెద్ద అంతఃపురం లాంటి ఊళ్ళో ఉన్నటువంటి ఆయన చనిపోయారని చెప్పేసరికి నేను వెళ్ళొస్తాను, కార్యక్రమాలు పూర్తి చేసుకుని వస్తాను, మీరు ఇక్కడే ఉండండి అని చెప్పి అంటాడు. సో వీళ్ళు ఎందుకు వెళ్ళట్లేదు అంటే దానికి ఒక బ్యాక్ స్టోరీ ఉంటుందండి. మనం ఇప్పుడు చెప్పుకుంటే కథ మొత్తం రివీల్ అయిపోతుంది. సో ఫ్యామిలీ మాత్రం ఇక్కడ వదిలేసి ఆయన మాత్రం అక్కడికి వెళతాడు. వెళ్ళి అక్కడ అన్ని కార్యక్రమాలు ఆ తండ్రికి సంబంధించిన అన్ని కార్యక్రమాలు పూర్తి చేసుకుంటాడు. కాకపోతే ఏంటంటే పెద్ద అంతఃపురం ఎస్టేటు, బోల్డ్ ఆస్తి ఉంది. అక్కడేమో తన ఫ్యామిలీ హ్యాపీగా ఉన్నాను కాబట్టి ఇక్కడ ఇంత బిల్డింగ్ అంతా వదిలేసుకుని ఏం చేసుకుంటాం అని చెప్పేసి దీన్ని అమ్మేద్దాం అని చెప్పేసి బ్రోకర్కి చెబుతాడు. అన్ని కార్యక్రమాలు అన్నీ చూసేసుకుని తిరిగి రిటర్న్ అయ్యి వచ్చేద్దాం అనుకునే టైంలో మిస్టీరియస్గా అతను చనిపోతాడు. చనిపోయిన తర్వాత ఇప్పుడు ఆ న్యూస్ ఈ కలకత్తాలో ఉన్నటువంటి మన కాజల్ గారికి తెలుస్తుంది. వెంటనే భర్త చనిపోయేసరికి అక్కడికి కూతురు తీసుకుని అక్కడికి బయలుదేరి వస్తుంది. ఆమె వచ్చేసరికి తెలియకుండా ఒక మర్మమైనటువంటి ఒక అదృశ్యమైనటువంటి ఒక శక్తులు దాంట్లోకి ఈమె ఫ్యామిలీ కూతురుతో పాటు ఇరుక్కుంటుంది. ఆ ఇరుక్కున్న తర్వాత దాంట్లోంచి ఎలా బయటపడింది, ఏం జరిగింది, ఏంటి కథా కమర్షన్ అనేది రెస్ట్ ఆఫ్ the story అనమాట. సో ఇదనమాట ఈ మెయిన్ ఇదనమాట. ఇది ఒక మైథలాజికల్ ఒక సినిమా అనమాట. అంటే హారర్ ఎలిమెంట్స్ కంటే కూడా ఒక మైథలాజికల్ బ్యాక్డ్రాప్ ఉన్నటువంటి లైన్ అనమాట. సో ఇది కోర్ కాన్సెప్ట్ ఏంటంటే ఈ మధ్యకాలంలో టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో మన హిందీలో వచ్చిన సైతాన్, అంటే మన మాధవన్ యాక్ట్ చేసినటువంటి ఒక సినిమా వచ్చింది, మీరు చూసే ఉంటారు చాలామంది. అలాగే హాలీవుడ్ సినిమా వెపన్స్ అనేటువంటి వచ్చింది, మనం కూడా ఈ మన ఛానల్లో రివ్యూ చెప్పుకున్నాం, మంచి సినిమా అది. సో ఈ రెండు సినిమాలు, ఈ సినిమాలు కోర్ కాన్సెప్ట్ కూడా ఒకటే. సో ఈ సినిమాని చూడొచ్చా లేదని కనుక మీరు స్ట్రైట్గా నన్ను అడిగితే కనుక కాజోల్ కోసం మీరు చూడొచ్చు. ఇది ఫ్యామిలీతో చూడగలటువంటి ఒక సినిమా నేను చెప్పగలను. కాకపోతే ఏంటంటే ఆ వాటితో పోల్చుకుంటే ఈ సినిమా ఏంటి అనేది అంటే ఏ సినిమా ముందు చూడొచ్చు అని నన్ను అడిగితే కనుక అవే బెటరు. ఇది తర్వాత అయినా చూడొచ్చు. ఇకపోతే అంటే టెంప్లెట్ పాత టెంప్లెట్ అండి. అంటే ఇక్కడ జరిగేటువంటి ఏదైతే శక్తులు, అదృశ్య శక్తులు మర్మంగా పిల్లలు కనుక మిస్ అయిపోతూ ఉంటే వీళ్ళు ఈ దీంట్లో వీళ్ళ వలన మాత్రమే ఆ శక్తుల్ని నాశనం చేయగలే పవర్స్ వీళ్ళకి మాత్రమే ఉన్నాయని చెప్పడం అనేది routine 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 cinema. కాకపోతే ఏంటంటే ఇంట్రెస్టింగ్గా ఉండడానికి గల కారణం ఏంటంటే దీంట్లో విఎఫ్ఎక్స్ టెక్నికల్గా సౌండ్గా ఉంటుంది అనమాట. రైటింగ్ తీసి పక్కన పెడితే మేకింగ్ గ్రాఫిక్స్ అద్భుతంగా చేశారు. అంటే బడ్జెట్ బాగా కుదిరింది. బడ్జెట్ ఇచ్చినా కూడా కొంతమంది చేయలేరు అనుకోండి, బట్ దీంట్లో అన్నీ కుదిరాయి. సో అందువల్లే మనం ఈ సినిమాని చూడగలుగుతాం. ఇందులో ఒక కార్ సీన్ ఉంటుంది. ఆ కార్ సీను మరి ఫెంటాస్టిక్గా ఆ కాన్వర్సేషన్ కానీ ఆ మేకింగ్ కానీ ఆ క్వాలిటీస్ ఉన్నాయని నేను చెప్పగలను గట్టిగా. కాకపోతే ఏంటంటే ఆ టెంప్లెట్ ఏదైతే ఉందో ఆ పాత సిర, పాత రొటీన్ కైండ్ ఆఫ్ ఇప్పుడు ఈ రోజుల్లో ఆ కాన్సెప్ట్ అనేది బాగోదు. కాకపోతే ఏంటంటే ఆ చూస్తున్నంతసేపు ఆ కాజోల్ని చూస్తున్నంతసేపు ఆ మ్యాజిక్స్, ఆ మెథలాజికల్ ఈ కైండ్ ఆఫ్ ఇది అంటారు. ఆ టెంప్లెట్ అంతా కూడా హిందీ కాన్సెప్ట్ వేలోనే ఉంటుంది. కాకపోతే ఏంటంటే ఫ్యామిలీతో ఒకసారి చూడొచ్చు అంతే అనమాట. సో దీంట్లో నన్ను అడిగితే మీకు అంటే ఓ భయపెట్టే సంఘటనలు, జంప్ స్కేర్స్ అలాంటివి ఉంటాయంటే కనుక ఏం ఉండవు. ప్లెయిన్ హారర్ అండి ఇది, మిథలాజికల్ కాన్సెప్ట్ అని చెప్తున్నాం కదా. కాకపోతే ఏంటంటే ఆ గ్రాఫిక్స్ ఉండటం వల్ల మనం చూడటానికి ఒక ఇంట్రెస్టింగ్గా ఉంటుందని నేను చెప్పగలను, రికమెండ్ చేయగలను. సో అదండి ఇవాళ వీడియో. సో ఎలా ఉందో మీ కామెంట్స్ రూపంలో నాకు తెలియజేయండి. అలాగే నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thank you.
Video మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. ఇంకా బాగా నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి షేర్ చేసి పంపించండి. ఇలాంటి వీడియోలు మిస్ అవ్వకుండా చూడాలంటే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. మీ అభిప్రాయాలను కామెంట్స్ చేయటం మాత్రం మర్చిపోవద్దు. Thank you for watching. జై హింద్.